దేవుడు వరమిచ్చినా పూజారి కనకరించలేదన్నట్టు సర్కార్లేమో ఆడోళ్ళకు ఉచిత బస్సు ప్రయాణాలను పెడితే ఆర్టీసీ బస్సుల డ్రైవర్లు కండక్టర్లు ఏమో బస్సు ఎక్కే ఆడోళ్ళను గసరిచ్చి షీదరించుకుంటా షీపుగా చూడబట్టే. మరి వాళ్ళు అట్లా ఎందుకు అంటున్నారు? వాళ్ళ సొమ్ము ఏం పోయింది అని అంటే ఎందుకు నేను చెప్తా నేను చెప్తా అంటుంది గీ ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం డిపో కండక్టర్ అక్క. ఆ చెప్కరా అక్క. ఇక
రోడ్డు మీద ఇలా ఎక్కుతున్నారు. బస్సుకొచ్చి నూట యాభై మంది నూట డెబ్బై మంది ఎక్కుతుంటుంటే మా ఊపిరి ఆర్టీసీ బస్సులోనే పోయేలాగుంది ఈ జనాలతో. బస్సులో కొట్టుకోవడం, కండక్టర్ మీద తిరగబడడం, గొర్రెలాగా అరుతున్నా పైకి ఎక్కకపోవడం ఏంటండి మాకు.
ఇన్నరా అది ముచ్చట. యాభై అరవై మంది ఎక్కుతేనే మోసమర రాకుండా అవుతుంది. అసోంటిది నూరు నూట యాభై మంది ఎక్కితే ఇంకెట్లుంటుందో అల్లా. పాపం ముంగటికి పోతే వెనకకు రాదు, వెనకకు పోతే ముంగటికి రారాదు. అసలు దమ్మాడకుంటేనే అవుతుందట ఈ జంగారెడ్డిగూడెం డిపో కండక్టర్ అక్కకు. పోని ఎక్కుతే ఎక్కిర్రు, ఎట్లనో అట్లా సదరకపోదామని ఫుట్ బోర్డు మీద నిలబడ్డోళ్ళను మీదికి రమ్మంటే
రోడ్డు మీద ఇలా ఎక్కుతున్నారు. బస్సుకొచ్చి నూట యాభై మంది నూట డెబ్బై మంది ఎక్కుతుంటుంటే కండక్టర్లతో రెక్లెస్గా మాట్లాడడం, డోర్లో నుంచి పైకి ఎక్కమంటే ఎక్కనండం. ఎందుకంటే మా ఉద్యోగాలతో, మా ఊపిరితో, మా కుటుంబాలతో ఇలా ఆడుకుంటున్నారు.
పాపం ఏం చేయాలనో ఎవరికి చెప్పుకోవాలనో తెలియక సెల్ఫీ వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టింది అక్క. కథం ఈ వీడియో మస్తు వైరల్ అయి డిపో మేనేజర్కి ఎరికైతే తెల్లారి డ్యూటీ వేయలేదట ఈ కండక్టర్ అక్కకు. మీదికెళ్ళి విచారణ కాదేసిచ్చిరట. అయినా ఏమన్నా కష్ట నష్టాలుంటే పై అధికారులకు చెప్పుకోవాలి, మొరబెట్టుకోవాలి. కానీ ఇట్లా సెల్ఫీ వీడియోలు తీసి జనాలకు చెప్పుకుంటే ఎట్లక్క? ఉన్నమాట అంటే ఊళ్ళో ఉండనీయరన్న సంగతి తెలియనట్టున్నది అక్కకు. ఇక ఈ అక్కకు డ్యూటీ వేయలేదన్న సంగతి సాటి కండక్టర్లకు ఎరికైతే ఆ వీడియోలో తప్పేమున్నది, ఎందుకు డ్యూటీ వేయలేదు, మాకేమైనా సరేనా అని సపోర్ట్ చేస్తున్నారట. మరి ఏం యాక్షన్ తీసుకుంటారో ఈ అక్క మీద గాని గిట్లా ఉన్నదున్నట్టు బాధలు బయట పెట్టుడైతే బాగలేదక్క.
అధికారులు ఎవరికి కూడా మేము చేసే సేవల పట్ల మీకు జాలి దయ లేదా? రోడ్డు మీద పాకివాడి కన్నా హీనంగా తయారైన మా ఉద్యోగాలు.
ఇటు తెలంగాణ వికారాబాద్ జిల్లా పరిగి ఆర్టీసీ డిపోలో ముప్పై ఆర్టీసీ బస్సుల సర్వీసులు బంద్ పెట్టి నిరసన చేస్తున్నారు ప్రైవేట్ బస్సుల డ్రైవర్లంతా. బస్సులల్లా పరిమితికి మించి ఎక్కించుకోవాలని ఒత్తిడి చేస్తున్నారట ఆర్టీసీ అధికారులు. అట్లెట్లెక్కించుకోవాలి అని బస్సులు ఆపితే పాపం రాను ఓను బస్సులు లేక ప్రయాణికులంతా పడిగాపులు కాసిర్రు. మమ్మలను కలవకుంటేనే మీ ఇష్టం ఉన్నట్టు బస్సులు ఎట్లా బంద్ పెడతారు అని అధికారులను బట్టిగా.
ఇంతవరకు అఫీషియల్గా ఎవరు నాకు సమాచారం ఏమి ఇవ్వలేదు. ఈ కారణం వల్ల మేము రాలేకపోతున్నామని ఎవరు చెప్పలేదు. అద్దె బస్ ఓనర్తో కూడా నేను ఫోన్లో మాట్లాడాను, వాళ్ళు కూడా మాట్లాడుతూ ఉన్నారు. వెళ్ళి డిఎం గారితో మాట్లాడమని చెప్పారు. వాళ్ళు వస్తున్నామన్నారు. వాళ్ళ కోసం నేను వెయిట్ చేస్తున్నాను.
మరి సీటింగ్ కెపాసిటీకి మించి ఎక్కేమనుడు కరెక్ట్ ఎట్లయితే సారు? అదే ప్రైవేట్ బస్సు వాళ్ళు ఎవరన్నా సీట్లకు మించి ప్రయాణికులను ఎక్కించకపోతే పెనాల్టీ కొట్టకుండా ఊకుంటారా పట్టుబడితే అని అడుగుతున్నారట ప్రైవేట్ బస్సులోళ్ళంతా.